నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భువనగిరి పార్లమెంట్ పరిధిలోని తుంగతుర్తి శాసనసభ నియోజకవర్గం అర్వపల్లి మండలం పరిధిలోని అడవివేముల గ్రామంలో గ్రామ దేవత అయిన శ్రీ ముత్యాలమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర రోడ్లు భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, స్థానిక శాసనసభ్యులు మందుల సామెల్ మరియు భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ చెవిటి వెంకన్న యాదవ్ మరియు జిల్లా నాయకులు ఇతర ప్రముఖులు పాల్గొన్నారు.
కానీ ముత్యాలమ్మ వారి ఆశీర్వాదంతో చామల కిరణ్ కుమార్ గారు గెలవంగానే మనం మొదటిసారి గెలవంగానే మొట్టమొదటి పర్యటన కూడా మీ ఊరికే వస్తాడు. అందుకని ఎందుకంటే ఆ ముత్యాలమ్మ వారి ఆశీస్సులతోని ఇవాళ ప్రచారం ప్రారంభించాం. అందరూ హస్తం గుర్తుపై ఒక్క నెల రోజులు ఎండ ఉన్నా సరే కష్టపడండి. 5 ఏళ్ళు కష్టపడే బాధ్యత మాది. మిమ్మల్ని అందరినీ కూడా గుండెల్లో పెట్టి కాపాడుకుంటాం. కష్టం వచ్చింది, ఆపద వచ్చింది, సాపద వచ్చింది అని ఒక మెసేజ్ కొట్టండి. ఎమ్మడే ఆ టైంలో అవైలబుల్ ఉంటే వస్తాం. నేను వస్తా, ఎంపీ వస్తాడు, లేదా ఎమ్మెల్యే వస్తాడు, లేదా డిసిసి ప్రెసిడెంట్ వస్తారు, మా నాయకులు వస్తారు. వాళ్ళలాగా తోచుకొని తినేది కాదు కాంగ్రెస్ పార్టీ అంటే. ఇందిరమ్మ లాగా పేదవాడు బతకాలనే ఉపాధి హామీ తీసుకొచ్చింది సోనియా గాంధీ. అందుకనే అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ నేను వచ్చేటప్పుడు తొందరగా వచ్చి ఇంకా వేరే కార్యక్రమాలు ఉండే నాకు యూనివర్సిటీలో మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, కానీ మా మోటార్ సైకిల్ నడపాలని మా సర్పంచ్ వెంకరెడ్డి గారు గిడిదాగానే నడుపుతారు అన్నాడు. నేను అనుకున్నా కిలోమీటర్ అనుకున్నా, అద్భుతం 30 కిలోమీటర్లు ఉన్నది. 30 కిలోమీటర్లు నడుపుకుంటూ వచ్చిన. నాకు తిరిగి అలవాటు. నల్గొండలో ఇప్పుడు మినిస్టర్ ఉన్నా వారానికి.